మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మూడు కోడిపుంజులు అయితే ఉన్నాయి. మూడు కూడా మంచి టాప్ క్వాలిటీ కోడిపుంజులు అని బ్రదర్ చెప్పారు. వీటి యొక్క హైటు, వెయిటు అనేవి, ఏజు ఇవన్నీ కూడా డిస్ప్లే మీద కనపడుతూనే ఉన్నాయి. దీని యొక్క అడ్రస్ వచ్చేటలకి Andhra Pradesh, Tadepalli Gudem, west Godavari. Transport availability ఉంది ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది. అయితే ఈ మూడు కూడా బల్క్ సేల్లోనే ఇస్తారంట ఫ్రెండ్స్. బల్క్ సేల్లో అయితేనే ఇవ్వగలం అని చెప్పి చెప్పారు. సేతువా కానీ మైలా కానీ ఇప్పుడు కనిపిస్తున్న ఎర్రనెమిలి, కాకిడేక పర్లా అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇది మొత్తంగా అయితే ఈ మూడు కోళ్ళు ఉన్నాయి. హైట్లు యావరేజ్గా సేతువా ఇరవై రెండు, మైలాను ఇది ఎర్రనెమిలి ఇరవై నాలుగు ఇరవై నాలుగు, వెయిట్ నాలుగు కేజీలన్నర, ఏజు ఆల్మోస్ట్ అన్నీ కూడా పద్దెనిమిది నెలలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ధర విషయానికి వచ్చేటప్పటికి ఈచ్ వన్ పదిహేను వేల రూపాయలుగా చెప్తున్నారు. ఒక్కొక్క కోడి పదిహేను వేల రూపాయలు. ఈ పదిహేను వేలు డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. బల్క్ సేల్ మాత్రమే ఇస్తానని చెప్పి అన్నారు. డిస్కౌంట్ అవైలబుల్ ఉంది కానీ బల్క్ సేల్ ఇస్తానన్నారు. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది. ఆంధ్రప్రదేశ్, తాడేపల్లిగూడెం. ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉన్నది, కాంటాక్ట్ అవ్వండి.